వందనాలండి. ఈరోజు September 26 యూదా నాయకుడైన నీకోదేము గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. యోహాను 3:4లో, అందుకు నీకోదేము, ముసలివాడైన మనుష్యుడు ఎలాగ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని ప్రభువుని అడిగాడు. ఏ సమయం అందైనా యెరూషలేములోనూ చుట్టుపక్కల దాదాపు 6000 మంది పరిసయ్యులు ఉండేవారు. వారిలో నీకోదేము ఒకడు. వీరు శాస్త్రులు వివరించినట్లు మోషే ధర్మశాస్త్రమును పాటిస్తూ దానికి అవసరమైన కఠినమైన కార్యాలు చేస్తూ ప్రజలందరి ఎదుట తమను తాము దేవుని పరిచర్యకు అంకితం చేసుకున్నవారు. వారిని ప్రత్యేకించబడిన వారు అని పిలిచేవారు. అతను సన్హెద్రిన్ సభ సభ్యుడు. ఈ సభ యూదా దేశంలో అత్యున్నత న్యాయస్థానం. ఇంతేకాకుండా అతను ధర్మశాస్త్ర బోధకుడు. అతను చాలా ధనవంతుడై ఉండి గలిలయలోని పేరున్న కుటుంబానికి చెందినవాడు. మనకు అందుబాటులో లేరు అనే వారిని కనుగొని వారిని మార్చే విషయంలో మన దేవుడు ప్రత్యేకపరచబడినవాడు. అజ్ఞానమనే చీకటి నుండి బయటికి వచ్చేటందుకు నీకోదేముకు కొంచెం సమయం పట్టింది. కానీ ఆ మౌన విశ్వాసి పట్ల ప్రభు దీర్ఘశాంతం వహించాడు. ఎవరైనా చూస్తారేమోనని భయంతో రాత్రి వేళలో యేసు యొద్దకు వచ్చాడు. పరిసయ్యులు యేసయ్యతో మాట్లాడట అక్కడి వారు సహించేవారు కాదు. కానీ నీకోదేము నిజంగానే నేర్చుకోవాలనుకున్నాడు. తాను అనుకున్న దానికంటే చాలా ఎక్కువ పొందుకోగలిగాడు. కొత్త జీవితాన్ని ఒక సవాలుగా ఎదుర్కొన్నాడు. నీకోదేము గురించి మనకి ఎక్కువగా తెలియదు. కానీ ఆ రాత్రి యేసయ్యతో కలిశాక నూతన వ్యక్తిగా బయటకు వెళ్ళాడు. నీకోదేము ఇహలోకపరంగా శ్రేష్టమైనవి ఉన్నాయి. మంచి విద్యావేత్త, రాజకీయ పరపతి ఉన్నవాడు, మతపరమైన జ్ఞానం అధికంగా కలిగిన వాడైనా కూడా మనసులో శూన్యం ఉంది. యేసయ్యలో అధికారంతో కూడిన నాయకుడిని చూసిన నీకోదేము యేసయ్య యొద్ద నిజమైన వెలుగు కొరకు వచ్చాడు. ప్రభువును కలిసిన తర్వాత తన దేవుని గురించి, తనను గురించి తాను ఒక నూతన అర్థాన్ని కనుగొన్నాడు. నీకోదేము తర్వాత యూదుల సన్హెద్రిన్ సభలో కనిపిస్తాడు. ఆ గుంపులో వారు యేసుక్రీస్తుని ఏ విధంగా అంతమొందించాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు నీకోదేము ఆయన పక్షంగా న్యాయంగా వ్యవహరించండి అని సలహా ఇచ్చాడు. అతని మాటలు ఎవరూ పట్టించుకోకపోయినా అతని మనసులో మాట చెప్పాడు. దానికి కారణము అతనిలో మార్పు ప్రారంభమైంది. నీకోదేమును మనం చివరిసారిగా చూసినప్పుడు అరిమతేయ యోసేపుతో కలిసి యేసుప్రభు శరీరాన్ని అడిగేందుకు వెళ్ళాడు. యోహాను 19:39-40లో ఆయన శరీరానికి సరైన విధంగా భూస్థాపన చేయు నిమిత్తము అనుమతి కోరారు. నీకోదేము ఆత్మీయంగా ఎదుగుట మనం చూస్తూ ఉన్నాం. దేవుడు నెమ్మదిగా ఎదుగుట చూస్తాడు, వెంటనే అత్యుత్సాహంతో ఇమీడియట్గా పరిపూర్ణులవుతారు అని కాదు. నీవు యేసయ్యని తెలుసుకున్నప్పటి నుండి ఆత్మీయ ఎదుగుదల ఎలా జరుగుతుందో నిన్ను నీవు పరీక్షించుకున్నావా? మనం తిరిగి జన్మించకపోతే దేవుని రాజ్యంలో పాలు పొందలేం. మనం ఆయన పరిచర్యకు సిద్ధంగా ఉంటే దేవుడు మనల్ని ఉపయోగించుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ఈరోజు నీకోదేము గురించి నేర్చుకున్నాం తండ్రి. అతను గొప్ప బోధకుడైనా, ధర్మశాస్త్ర బోధకుడైనా కూడా తండ్రి, తనకి ఇంకా ఏమీ తెలియదు, సత్యం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రభు దగ్గరకు వచ్చాడు నాయన. మరి మేము కూడా మాకేదో తెలుసు అని అనుకోకుండా ప్రతి చిన్న విషయం కూడా మీ దగ్గర వచ్చి నేర్చుకునేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.